పెట్టుకోరావడానికి ఇబ్బందిగా ఉంది. దూరంగా పెట్టుకోవాలి బాబు, దూరంగా పెట్టు.
కార్యక్రమం త్వర త్వరగా చేయాలండి. గ్యాప్ ఎక్కువైపోతుందండి, జతకి జతకి మధ్య గ్యాప్ ఎక్కువ అవుతుంది.
కానీ కానీ వాళ్ళ
నాకు వచ్చి ఆ తిరిగింది గడికి తిరిగి యాభై లాగింది. పదిహేను అంటే లేచిన ఊపు కూడా అంతే లేచింది. అవును, లేకపోతే వెనక ఆ ఊపి వెనకబడే పోయి అబ్బాయి ఫోన్ చేసిన చేపించా మామయ్య రెండు తీసుకుంటాం మాకు జాగ్రత్త నీకు అన్న పెద్ద డబ్బులు ఇచ్చా కదా నేనే వాళ్ళ గిట్టమైన మడిగిట్టమైన కూర్చున్నాను.
శాల్వా బహుకరణ జరగాలి, లేట్ అయిపోతుంది.
ఆ టీం ఆరుగురు మిగతా తప్పుకోవాలి. ఇంకా కానివ్వండి
పక్కకు రావాలి
నా పక్కకు రావాలి. మా డాక్టర్ దగ్గర ఎక్కువ అయిపోయారు మనోళ్ళు కూడా.
అబ్బాయి. ఇక్కడ మొత్తం గుంపు గుంపుగా ఉన్నారు. కమిటీ వాళ్ళు వచ్చి వాళ్ళందరినీ పంపించండి.
శ్రీ సత్యనారాయణ స్వామి ఆశీస్సులతో కాకునూరి కోటయ్య గారు, కొండకావూరు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా.
వెనక్కి వెళ్ళాలా?
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి.
నెక్స్ట్ జతకి బహుకరించడానికి తలారి కోటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి యొక్క కుమారులు తలారి కోటేశ్వరరావు గారు మరియు తలారి చిరంజీవి గారు సీనియర్ సాఫ్ట్వేర్ వీరి చేతుల మీదుగా నెక్స్ట్ జత యజమానికి శాలువా బహుకరించి బహుమతి ప్రదానోత్సవం చేయవలసిందిగా కోరుతున్నాం.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఆరు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. కాకునూరి కోటయ్య గారు, కొండకావూరు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. పదకొండవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ మెమోరియల్ మండవ సూరిబాబు గారు, దినేష్ చౌదరి గారు, కోమటినేని వారిపాలెం, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా అభయాంజనేయ స్వామి ఆశీస్సులు లింగంగుంట్ల, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా రావాలా, బయలుదేరి రావాలా. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నవి. కాకునూరి కోటయ్య గారు, కొండకావూరు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పన్నెండు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కాకునూరి కోటయ్య గారు, కొండకావూరు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల మూడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కాకునూరు కోటయ్య గారు, కొండకావూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రావాలా పదకొండవ జత బయలుదేరి రావాలా. మండవ సూరిబాబు గారు, దినేష్ చౌదరి గారు, కోమట్నే వారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. బేతంచెర్ల చిన్ననర్సయ్య గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. కంబైండ్ జత రావాలా. ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై రెండు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది. పదకొండవ జత వారు బయలుదేరి రావాలి. పన్నెండవ జత వారు రెడీగా ఉండాలి. ఎలక్ట్రీషియన్ గారు లైట్లు ఒకసారి చెక్ చేసుకోండి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగు నిమిషములు ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. ఈ రోజు పంటచి విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు ఉదయం ఎనిమిది గంటలకు రెండు పళ్ళ విభాగానికి పేరు నమోదు చేసుకుని డ్రా తీసి రేపు రెండు పళ్ళ విభాగాల ప్రదర్శన, అదేవిధంగా రేపు సాయంకాలం రెండు పళ్ళ ప్రదర్శన పూర్తయిన తదుపరి నాలుగు పళ్ళ విభాగానికి పేరు నమోదు చేసుకుని డ్రా తీస్తామండి. నాలుగవ తేదీ ఉదయం నాలుగు పళ్ళ విభాగానికి, సాయంకాలం ఆరు పళ్ళ విభాగాలకు ప్రదర్శన, రెండు విభాగాలు ఉన్నాయి నాలుగో తేదీన. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడు నిమిషములు ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నవి.
కాకునూరి కోటయ్య గారు, కొండకావూరు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. కాకునూరి కోటయ్య గారు, కొండకావూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కావాల పదకొండవ జత వారు గాడి కట్టుకోవాలి. పన్నెండవ జత బయలుదేరి రావాలి. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్ లో నూట యాభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ఎనిమిదవ స్థానంలోను, రెండు వందల ముప్పై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఏడవ స్థానంలోను, ఆరవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి మరల తిరిగి నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి.
బండి హ్యాండ్ లాక్ వేయటం మర్చిపోతాయింది.
అది హ్యాండ్లో పట్టలేదు దాని పక్కన
ఎందుకు పడదు? నొక్కేస్తే
పడింది ఇప్పుడు.
తాళం లేకుండా ఎట్టద్ది?
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది.
నెక్స్ట్ జత రావాలండి, నెక్స్ట్ జత రావాలి.
పదో జత పూర్తయింది. శ్రీ సత్యనారాయణ స్వామి ఆశీస్సులతో కాకునూరి కోటయ్య గారు, కొండకావూరు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా జత లాగిన దూరము మూడు వేల అడుగులు. మూడు వేల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి. పదకొండో రౌండ్ పదకొండో జత రావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ మెమోరియల్ మండవ సూరిబాబు గారు, దినేష్ చౌదరి గారు.